అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ రోజులు ఎలా ఉన్నాయంటే అనుభవమే పాఠాల కింద అయిపోయిందండి. ఎలా అంటే మనం అనుభవించే ఇదే. ఇప్పుడు చుట్టాలో బంధువులు అని మనం అనుకుంటామండి. అవతలోళ్ళకి కూడా ఉండాలండి. మన బంధుత్వం గుర్తుపెట్టుకునేలాగా అవతలోళ్ళు కూడా ఉండాలి. అప్పుడే చుట్టారికం నిలబడుతుంది. ఏమంటారు చెప్పండి? కానీ మనం పాకుళ్ళు ఆడుతూ ఉంటాం. నా వోళ్ళు నా వోళ్ళు అనేసి మనం పాకుళ్ళాడుతాం. కానీ అవతలోళ్ళు చాలా నిర్లక్ష్యంగా ఉంటారండి ఒక్కొక్కళ్ళు. అసలు పట్టించుకోనట్టే ఉంటారు. చుట్టారకానికి వీళ్ళు అవసరమా మాకన్నట్టు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అప్పుడు మనసు బాధ అనిపిస్తుంది. ఎవరికైనా అంతే కదండి, అలా అనిపిస్తుంది. నాకు ఒక ఆవిడ కనపడ్డారు ఈరోజు. ఆవిడ ఏం చెప్పారంటే, ఏంటో నేను మా పెద్దత్తగారు, మా పెద్ద మామగారు, లేకపోతే వాళ్ళ కోడళ్ళు కూతుర్లు అనుకుంటానండి. కానీ ఎందుకో వాళ్ళు మా గురించి అసలు పట్టించుకోరండి. నేనేమో ఎగబడి వెళ్ళిపోతూ ఉంటాను. మా అబ్బాయి తిడతానే ఉంటాడు, నీకెందుకు ఎగబడి వెళ్ళిపోతావు ఏంటమ్మా అని అంటాడు. కానీ అసలు వాళ్ళ అవసరానికి నన్ను వాడుకుంటున్నారు. వాళ్ళ కోడళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అవసరానికి నన్ను వాడుకుంటున్నారు. కానీ మాకేదైనా అవసరం వచ్చినప్పుడు పిలిచామనుకోండి, అసలు పలకరించే పలకరించట్లేదు, పక్క నుంచి వెళ్ళిపోతున్నారు. పలకరించామనుకోండి ఓ నవ్వు నవ్వి వెళ్ళిపోతున్నారు. ఆగితే అంటుకుంటుందేమో అన్నట్టు ఉందండి. ఎలా ఉన్నారో చూసారా? రిలేషన్లు ఎలా బాగున్నాయో చూసారా? ఎన్ని తరాలు ఉండేవారండి చుట్టాలంటేనే. ఇప్పుడు ఏంటండి ఇలా అయిపోయారు, ముందు ముందు ఇంకెలా ఉంటుందోనండి అనేసి ఆవిడ ఫీల్ అయ్యింది. అక్కడ ఏదో గుణపాఠం జరిగితేనే ఆవిడకి అంత బాధ కలిగింది, లేకపోతే అంత స్పందించదు. నాకు వచ్చి చెప్పింది, వదిన గారు ఇలా అండి, ఇలా జరిగిందండి అనేది చెప్పింది. చూడండి పరిస్థితి. అంటే ఉండే కొలది బంధుత్వాలు ఉండదు అని నాకు అనిపించింది. అసలు ఇదివరకు ఏంటి, పెద్ద మాంగారులు, చిన్న మాంగారులు, పెద్ద అత్తగారులు, చిన్న అత్తగారులు ఇలాగ అందరూ కలగలిపి ఉన్నట్టు ఉండేవారు. ఇప్పుడు అలా లేదండి. ఇదేంటో రివర్స్లో ఉంది. అసలు వీళ్ళ చుట్టాలు అనేటప్పటికి చెప్పుకుంటాక సిగ్గుపడుతున్నారు కొంతమంది. కొంతమంది అయితే తల్లిదండ్రులనే చుట్టాలు, నా తల్లిదండ్రులు అని చెప్పట్లేదు. నేను చూశాను ఒకళ్ళని. అసలు వాళ్ళు ఎవరో తెలియనట్టు వాళ్ళ పక్కనే నుంచుని ఉంటారు, వాళ్ళ అవసరానికి వాడుకుంటారు. ఆ తర్వాత ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళని దిగబెట్టేసిన తర్వాత వాళ్ళతోటి పనే ఉండదు. ఇటువంటి వాళ్ళు ఇంట్లో కన్నవాళ్ళని అలాగే చూస్తున్నారు, చుట్టుపక్కల చుట్టాలని కూడా అలాగే చూస్తున్నారు. ఏంటి కావాలి వాళ్ళకి? డబ్బు, బంగారం, వాళ్ళ క్లాస్గా ఉండటం. ఇది లో క్లాస్గా ఉన్నవాళ్ళు చుట్టాలే కాదు.